రాజశేఖర్ వాళ్ళ రెండో ఆవిడ వాళ్ళ కొడుకు అయితే హాస్పిటల్లో అతని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ బయటకు రాగానే ఆవిడ డాక్టర్ని ఇలా అడుగుతూ ఉంటుంది. డాక్టర్, నా భర్తకి బాగానే ఉంది కదా, ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, లేదమ్మా క్రిటికల్గా ఉంది, చాలా కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, బ్లడ్ అయితే చాలా పోయింది, అరికాళ్ళల్లో తగలటం వల్ల కాళ్ళు కూడా లేచే పరిస్థితి లేదు, ముందు అతను కాన్షియస్లోకి రావాలి, అప్పుడు వరకు మేమేమీ చెప్పలేమమ్మా, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గణ అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక డాక్టర్ అయితే మేము రేపు అయితే కానీ ఏమీ చెప్పలేము, అంతవరకు మాకు తెలియదు, ఆ తర్వాత భగవంతుడి దయ అని చెప్పి డాక్టర్ అయితే ఆ మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ మాట వినగానే గణ అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ అయితే గణ దగ్గరకు వచ్చి, ఏంట్రా మనకి పరిస్థితి, ఎందుకురా మీ నాన్నగారికి ఎలా జరిగింది, అసలు ఇలా ఎందుకు జరిగిందిరా, ఎంత మంచిగా ఆఫీస్కి వెళ్ళారు, అలాంటిది నువ్వు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, అయినా ఆఫీస్కి నిన్నే దించమన్నారు, నువ్వు దించేసి ఉంటే సరిపోయేది, ఇప్పుడు మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు కదరా, ఇప్పుడు అతను కోలుకోగలరో లేరో అంటూ ఆమె అయితే ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఘన వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వేం బాధపడకు, నాన్న ఎలాగైనా కోలుకుంటాడు, నాన్నని యాక్సిడెంట్ చేసింది ఎవరో నేను ఖచ్చితంగా తెలుసుకుంటానని చెప్పి చాలా సీరియస్గా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేరణ అయితే వాళ్ళ నాన్న కోసం హైదరాబాద్కి వస్తూ ఉంటుంది. ఇక తను ఒక్కదాయే హైదరాబాద్కి బస్సులో వస్తూ తనైతే చాలా భయపడుతూ ఉంటుంది. మా నాన్నకై ఎలాగైనా నయమవ్వాలి, మా నాన్నకి ఏం కాకుండా నువ్వే చూసుకో భగవంతుడా అంటూ ప్రేరణ అయితే బస్సులో వస్తూ తనైతే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక తనైతే వాళ్ళ నాన్నకి ఏం కాకూడదు అని చెప్పి చాలా భయపడుతూ బాధపడుతూ ఏడుస్తూ అలా హైదరాబాద్కి అయితే వస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.